హాయ్ అండి, welcome to my channel JCMN cooking vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. స్నాక్ రెసిపీ అనమాట, ఫెస్టివల్ రెసిపీ, డోనట్స్ బిస్కెట్స్ అనమాట. చాలా హెల్దీగా ఉంటుంది, ప్రోటీన్తో మైదా లేకుండా హెల్దీ బిస్కెట్స్ అనమాట. పిల్లలకి పెద్దలకి ఎవరు తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఈ రకంగా పైన కొద్దిగా లైట్ క్రిస్పీగా మెత్తగా బాగుంటాయి. నేనైతే గోధుమ పిండిని 2 kgs తీసుకున్నాను. తీసుకున్న తర్వాత దాంట్లో కొద్దిగా బేకింగ్ సోడా కానీ వంట సోడా కానీ కొద్దిగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బనానా కూడా తొక్క తీసి కట్ చేసి పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఎగ్స్ కూడా తీసుకోవాలి. నేనైతే 3, 4, 5 ఎగ్స్ వేసాను అనమాట. షుగర్నేమో మిక్సీ జార్లో ఈ విధంగా పౌడర్ పట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇలాచీలు ఉంటాయి కదా, పొట్టు వేయకుండా సీడ్స్ మాత్రమే పౌడర్ చేసి అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ షుగర్ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా పిండిలో వేసుకొని బాగా కలుపుకొని పెట్టేసుకోవాలన్నమాట. బాగా చేతులతో బాగా కలుపుకోవాలి పెద్ద బౌల్ తీసుకొని. తర్వాత బనానా కట్ చేసుకున్న బనానా కూడా వేసి అందులో కొంచెం నలుపుకొని బాగా పిండిని కలుపుకోవాలి. తర్వాత నెయ్యి పక్కన మనం వేడి చేసుకోవాలి. తర్వాత ఎగ్స్ అనేవి పిండిలో డైరెక్ట్ కొట్టేసుకోవచ్చు. కొట్టేసుకున్న తర్వాత ఈ కాగిన నెయ్యి ఉంటుంది కదా, ఒకసారి అది పిండి కలుపుకున్న తర్వాత కాగిన నెయ్యిని కూడా మనము అందులో వేడివేడిగా ఉన్నప్పుడే నెయ్యితో కలుపుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది బిస్కెట్స్లో యాడ్ చేయొద్దండి, అంటే టేస్ట్ తగ్గిపోతుంది. మనకు కావాల్సినంత నెయ్యి ప్యూర్ గీ వాడితే సరిపోతుంది. ఆ తర్వాత ఈ పొడి పొడిగా నెయ్యి వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత మనం ముద్దగా అవడం కోసము కలుపుకోవడానికి ఈజీగా ఉండడానికి టేస్ట్గా ఉండడానికి కూడా పాలు అనేది మిక్స్ చేస్తూ మనం ఈ విధంగా రెండు చేతులతోటి బాగా బలంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఎక్కువ పిండి ఉంటుంది కదండి, అదంతా ఒకటేసారి కలపడానికి ఈజీగా ఉండదు కాబట్టి కొద్ది కొద్ది పిండి తీసుకొని మనం బాగా చాలాసేపు కలుపుకోవాలి. కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ మూత పెట్టి పక్కన పెట్టేసుకొని పెద్ద పెద్ద బాల్స్ తీసుకొని విధంగా చపాతీ పిండిలాగా, అంటే పలసగా కాదు, కొద్దిగా మందంగా వచ్చేటట్లు ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత మనకు ఇష్టమున్న షేప్స్లలో నైఫ్తోని కానీ షార్ప్ గ్లాసెస్ ఉంటాయి కదా, గ్లాసులతోని కానీ మనము రౌండ్ షేప్లో వచ్చేటట్టు మౌల్డ్స్ ఉన్నా కానీ వాటితోటి మనము చేసుకున్నాక కట్ చేసుకోవచ్చు. ఆ క్లిప్ ఇక్కడ మిస్ అయిందనమాట. నెక్స్ట్ ఆయిల్ బాండీలో పెట్టేసుకొని వేడైన తర్వాత ఒక్కొక్కటిగా మనము అన్నీ చేసుకున్నాక కూడా మనం కాల్చుకోవచ్చు. ఈ విధంగా రౌండ్గా కూడా చేశాను అనమాట. ఇవి కాలిన తర్వాత అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు పెట్టుకోవాలి. పెద్ద హై ఫ్లేమ్లో పెట్టి కాలిస్తే నలుపెక్కిపోతాయి అనమాట. 2 సైడ్స్ కాల్చుకొని వచ్చిన తర్వాత తీసుకుంటే ఈ విధంగా టేస్టీ టేస్టీ డోనట్ బిస్కెట్స్ మనకి రెడీ అయిపోతాయి. చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.